దేశం రక్తం చిందిస్తూ ప్రాణాలు అర్పిస్తున్న యుద్ధ వీరుల చేత పొదలకూరు రోడ్డు ఆధునీకరణ పనులను ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని రూరల్ MLA Kotamreddy Sridhar Reddy తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని బట్వాడిపాలెం నుంచి డైకాస్ రోడ్డు వరకు 5 కిలోమీటర్ల మేర 11 కోట్ల రూపాయల వ్యయంతో CC road, divider, central lighting, drain, greenery అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ వాయుసేన విశ్రాంత కార్గిల్ వింగ్ కమాండర్ వల్లూరు శ్యామ్ ప్రసాద్ని ఎమ్మెల్యే ఆహ్వానించారు. శ్యామ్ ప్రసాద్ని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా యుద్ధ వీరుడు శ్యామ్ ప్రసాద్ చేతుల మీదుగా ఆధునీకరణ పనుల శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజలతోనే ఉంటానని, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలని గర్వంగా చెప్పుకునే విధంగా పనిచేస్తానని చెప్పారు. శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ, మాజీ సైనికులకు ఇంతటి గౌరవం ఇచ్చిన నెల్లూరు రూరల్ MLA Kotamreddy Sridhar రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు Seepareddy Vamshidhar Reddy, Nellore rural Janasena coordinator Pavujanni Chandrasekhar Reddy, cluster ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రధాన రోడ్డు బట్వాడిపాలెం దగ్గర నుంచి డైకస్ రోడ్డు దాకా దాదాపు 5 కిలోమీటర్లు 11 కోట్ల రూపాయలు వ్యయం. రోడ్డే కాకుండా ఈ 11 కోట్ల రూపాయలతో రోడ్డు, అదేవిధంగా ఎక్కడా వర్షపు నీళ్లు నిల్వ ఉండకుండా డ్రైన్లు, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్, అదేవిధంగా డివైడర్లు, గ్రీనరీ, సెంట్రల్ లైటింగ్, రోడ్లు, డ్రైన్లు అన్ని కలగలిపి దాదాపు 5 కిలోమీటర్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రధానమైన రోడ్డు 11 కోట్ల రూపాయలు వ్యయం. అద్భుతంగా మహోద్భుతంగా దీన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు ఈ యొక్క 11 కోట్ల రూపాయలతో పొదలకూరు రోడ్ ప్రారంభోత్సవాన్ని కార్గిల్ యుద్ధ వీరుడు, భారతమాత ముద్దు బిడ్డ, కార్గిల్ వింగ్ కమాండర్ మిత్రుడు వల్లూరు శ్యామ్ ప్రసాద్ గారి చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అనేక విదేశీ శక్తుల నుంచి ఈ దేశానికి ప్రమాదం రాకుండా ఈ దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు సుఖశాంతులతో సంతోషాలతో జీవితాలు కొనసాగుతున్నాయంటే ఈ దేశ సరిహద్దుల్లో ఏదైతే భారత సైన్యం ఆ యొక్క సరిహద్దుల్లో శత్రు దేశాల బారి నుంచి మనల్ని కాపాడేదానికి కార్గిల్ కొండల్లో, సియాచిన్ మంచు ప్రాంతాల్లో దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ అంటూ అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని కాపాడేదానికి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబ సౌఖ్యాలను వదిలి దేశం కోసం, భరతమాత రక్షణ కోసం పనిచేస్తున్న వీర సైనికులు. ఆ వీర సైనికుల్లో ఒకరైనటువంటి ఏదైతే వల్లూరి శ్యామ్ ప్రసాద్ గారు కార్గిల్ వింగ్ కమాండర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. इस देश के लिए खून भी देंगे, जान भी देंगे, नहीं किसी के बाप को देंगे.
ఈ దేశం కోసం రక్తం చిందిస్తాం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తాం, ఈ దేశం ఎవడి పరం కానివ్వం, ఈ దేశం ఎవడికి బానిసగా ఉండదు, ఈ దేశం ఎవడబ్బ సొత్తు కాదు అన్న మాటల్ని నిరంతరం తమ మదిలో ఒంటి నిండా పెట్టుకుని ప్రాణాలకు లెక్క చేయకుండా ఎప్పుడేమవుతుందో తెలియకున్నా ఈ జీవితం భరతమాతకు అంకితం అంటూ, ఈ దేశానికి అంకితం అంటూ ఆ సైనికులు చేస్తున్న త్యాగాలకి ఒక గౌరవం ఈ దేశంలో ఉంది. ఈ దేశంలో సైన్యాన్ని గౌరవించినట్టు ఎవరిని ఎవరో గౌరవించరు. అందుకే ఆ సైన్యాన్ని యుద్ధ సమయంలో మాత్రమే రాఖీలు కట్టి, యుద్ధ సమయంలో మాత్రమే సైనికుల త్యాగాలు గుర్తు చేసుకుంటూ ఉండటమే కాకుండా దాంతో పాటు సాధారణ సమయంలో కూడా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో గాని, ఈ యొక్క సమాజ హిత కార్యక్రమాల్లో గాని ఆ సైనికుల్ని భాగస్వాములు చేయాలని ఆ యొక్క విశ్రాంత సైనికుడు, కార్గిల్ యుద్ధ వీరుడు, Kargil wing commander Valluru Shyamprasad గారి చేతుల మీదుగా ఈడ ఈ యొక్క ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. చేసింది గోరంతే, చేయాల్సింది కొండంత ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ 15 నెలల కాలంలో కొన్ని వందల కోట్ల రూపాయలతో వివిధ శాఖల కింద నిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాలతో, ఆ యొక్క ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తృప్తిగా, సంతృప్తికరంగా ప్రజల ఆకాంక్షలు నెరవేరే విధంగా పనిచేస్తున్నాం చెప్పేదానికి ఎక్కడ నేను మొహమాట పట్టలేదు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, మారుమూల ప్రాంతాల్లో సైతం ప్రజల కనీస వస్తువుల మీద దృష్టి సారిస్తామని, రాజకీయ నేతలంటే ఎన్నికల వేళ వచ్చే నాయకులు మాత్రం కాదు, ఎన్నికల వేళ వచ్చి వంగి వంగి నమస్కారాలు పెట్టడం కాదు, ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా. అంతిమంగా ఎమ్మెల్యే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని ప్రజలందరూ గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని, చంద్రబాబు నాయుడు గారి కల క్వాంటమ్ వ్యాలీ పూర్తి స్థాయిలో అమలైన రోజు రాబోయే 2-3 తరాలు మన కుటుంబాల జీవితాలు మెరుగుపడతాయి. కాబట్టి ప్రజలందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ కూటమికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉండాలని, అన్నిటికీ మించి ఆంధ్ర రాష్ట్రానికి అన్ని రకాల ప్రోత్సాహం అందిస్తూ భుజం తట్టి ప్రోత్సహిస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంచి లోకల్ అబ్బాయి ఎమ్మెల్యే, మా గౌరవ ఎమ్మెల్యే శ్రీధర్ అన్న గారికి కృతజ్ఞతలు. ఈరోజు 93వ పుట్టినరోజు జరుపుకుంటోంది భారతీయ వాయుసేన వారోత్సవాలు. అక్టోబర్ 8న భారతీయ వాయుసేన పుట్టినరోజు. ఇది మా లోకల్ మాజీ సైనికులకి మా గౌరవ ఎమ్మెల్యే ఇచ్చిన గౌరవమే కాకుండా భారతీయ వాయుసేనకి ఇచ్చిన గుర్తింపుగా కూడా నేను భావిస్తున్నాను. అన్నకి చాలా చాలా కృతజ్ఞతలు. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రోజు జరిగే కార్యక్రమాల్లో సైనికులు ఇన్వాల్వ్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. మన ఎమ్మెల్యే గారికి కలవడం నిజంగా మా అదృష్టం. ఎక్కడో చిన్న పాత కోడూరు నుంచి ప్రయాణం మొదలుపెట్టి ఈరోజు డిఐజీ ర్యాంకు చిన్న స్థాయిలో రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చి నేను ఫోన్ చేస్తే, గౌరవ ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే నన్ను ఎందుకు ఫోన్ చేశాడని భయపడ్డాను. అంత సాదరంగా ఆహ్వానించి ఎక్కడో మూల ఉండి నన్ను వెతికి తీసి ఈ కార్యక్రమం ఇన్వాల్వ్ చేయడం అనేది నిజంగా అన్న దార్శనికతకి చాలా తక్కువ, ఎంత చెప్తే అంత తక్కువ. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భారత్ మాతాకి జై, జై హింద్.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర. అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ 295, ఏసీ బ్లాంకెట్ 395, 3 కందుకూరి జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.